హాయ్ అండి. రెండవ శ్రావణ శుక్రవారం పూజా విధానం మీతో షేర్ చేసుకుంటున్నా. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ షార్ట్ వీడియో కింద లింక్ కింద ఇస్తున్నాను. అండ్ అలాగే నేను ఛానల్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసి ఇంచుమించు టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని థర్డ్ ఇయర్లో నేను వచ్చేసాను అనమాట. సో థర్డ్ ఇయర్కి వచ్చినా సరే నీకు మానిటేషన్ అవ్వలేదా అని చాలామంది అడుగుతున్నారు అనమాట. సో మానిటేషన్ అవ్వాలి అని అంటే మనకు గుర్తింపు రావాలి కదండి. నాకు ఆ క్లిక్ ఇంకా రాలేదు. అవకాశం ఉన్నా కానీ ఆవగించంత అదృష్టం కూడా ఉండాలి కదండి. ఆ అదృష్టం అయితే నాకు ఇంకా రాలేదు, కానీ వస్తుందన్న నమ్మకం నాకైతే ఉండింది. అండ్ అలాగే నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే జస్ట్ టైంపాస్కి నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే నాకు మనుషుల గుణాలు, అందరూ ఎలా ఉంటారు, అన్ని విషయాలు కూడా నాకు అర్థమైనాయి అనమాట. సో అలాంటి ఛానల్లో నేను వచ్చిన తర్వాత ఛానల్ అయితే విడిచిపెట్టను, కానీ మానిటేషన్ కోసం తప్పకుండా ప్రయత్నిస్తానండి. ఇది నాకు ఒక కామెంట్ అనమాట. సో కామెంట్కి రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి, ఫుల్ వీడియో ఉంది.